జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జైల్లో అయినా పెట్టండి, జైల్లో అయినా పెట్టండి, జైల్లో అయినా పెట్టండి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కామ్రేడ్స్, ఈరోజు జైలు భరో కార్యక్రమం మన రాష్ట్ర కమిటీ సిఐటి రాష్ట్ర కమిటీ ఇతర కార్మిక సంఘాల రాష్ట్ర కమిటీలు పిలిపించాయి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి అంగన్వాడీల్ని గత ఇరవై తొమ్మిది రోజుల నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తా ఉన్నారు. అలాగే మున్సిపల్ కార్మికులు పదహైదు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. వీళ్ళు ఎందుకు సమ్మె చేస్తున్నారంటే వేతనాలు పెంచుతానని చెప్పాడు. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేస్తానని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ ప్రధానం ఇంకా పదమూడు డిమాండ్స్ ఉన్నాయి. ప్రధానమైన డిమాండ్స్ వీటికి సంబంధించి చర్చ జరగడం లేదు. వీటిని మా దగ్గర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రం అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మనకు ఈ ప్రధానమైన డిమాండ్స్ వేతనాలు పెంచాలని, అలాగే గ్రాడ్యుయేట్ అమలు చేయాలని ఈ డిమాండ్స్ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతా ఉంది ఇరవై తొమ్మిది రోజుల నుంచి. కానీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తా ఉంది. అంత కాకుండా ఈ సమ్మెను విచ్ఛిన్న విచ్ఛిన్నం చేయడానికి ఎస్మా చట్టాన్ని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది అని చెప్పేసి హామీ ఇచ్చారు జగన్. అలాగే గత ప్రభుత్వం మిమ్మల్ని పర్మనెంట్ చేయలేకపోయింది, మీకు హామీ ఇచ్చింది, హామీని నిలబెట్టుకోలేకపోయింది. కాబట్టి మనం పర్మనెంట్ చేస్తామని చెప్పేసి మున్సిపల్ కార్మికులకు హామీ ఇచ్చారు. మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోమని చెప్పేసి వాళ్ళు ఆరు నెలల తర్వాత పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఇంతవరకు సమస్య పరిష్కారం కాలేదు, పర్మనెంట్ చేయలేదు. అట్లాగే బేస్ అందుకని ఏంటంటే మన రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే జైలు భరో కార్యక్రమం. జైలు భరో అంటే మమ్మల్ని అందరినీ కూడా జైల్లో అయినా పెట్టండి, లేదంటే మా సమస్యలు మేము ఏ సమస్యల కోసం అయితే సమ్మెలో ఉన్నాం ఆ సమస్యలైనా పరిష్కారం చేయండి అని చెప్పి ఆ నినాదంతో ఈ యొక్క సమ్మె జరుగుతా ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఈ యొక్క ఈ యొక్క రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మనం ఇక్కడ రాస్తారోకో కార్యక్రమం చేపట్టాం. మనం ఏంటంటే మన సో పోలీసులు కూడా ఇక్కడికి వచ్చినారు. వాళ్ళు మనం కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ పద్ధతిలో రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపుని మనం ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసుకొచ్చేదానికి. కాబట్టి పోలీసులు కూడా మనకేం శత్రువులు కాదు, వాళ్ళు విధుల ప్రకారం వాళ్ళు డ్యూటీలు చేస్తున్నటువంటి సందర్భంలో అట్లా మనం కలిసిమెలిసి ఆ వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు, మన పని మనం చేయాలి. కాబట్టి అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోవాలని చెప్పేసి ఎవరు కూడా తగాదా పడడం, కొట్లాడడం ఇవన్నీ కూడా చేయకూడదు. కాబట్టి మనం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పద్ధతిలో ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
మేడం, మీరు అటు పోండి మేడం. మేడం.
రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు,
కార్మికుల పట్ల ముఖ్యమంత్రి దౌర్జన్యం, కార్మికుల పట్ల ముఖ్యమంత్రి దౌర్జన్యం నశించాలి.
నశించాలి, నశించాలి,
రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి,
కార్మికుల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి
నశించాలి. జైల్లో అయినా పెట్టండి, జైల్లో అయినా పెట్టండి, జైల్లో అయినా పెట్టండి.
కార్మికుల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, కార్మికుల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, కార్మికుల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి.
వెనక్కి వెనక్కి.
జైలు అయినా పెట్టండి, జైలు అయినా పెట్టండి, జైలు అయినా పెట్టండి, జైలు అయినా పెట్టండి. ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే. కార్మికుల పట్ల మొండి వైఖరి, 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 కార్మికుల పట్ల మొండి వైఖరి. ఎస్మా చట్టాన్ని వెంటనే, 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 ఎస్మా చట్టాన్ని వెంటనే.
రద్దు చేయాలి రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే పరిష్కరించాలి అంగన్వాడీల.